మహర్షి: నలువైపులా భవనాలు ఆశ్రమాలు పెరుగుతున్నాయి. అవి నేను కోరి కాదు. నేను వానికై అడగను, వాని నిర్మాణాన్ని ప్రతిఘటించను. నేను వలదన్నవి కూడా కొన్ని జరుగుతూ ఉండటం నాకు తెలుసు. అవి అట్లు జరగడం విధి అనుకున్నాను. అందువల్ల వానిని కాదనను. భక్తుడు: ఇప్పటి సర్వాధికారి మీకు వారసులా? మహర్షి: అవును, నిర్వహణ మాత్రమే. బ్రాకెట్లో వారసత్వం అంటే కేవలం పర్యవేక్షణ మాత్రమే. భక్తుడు: ఇప్పుడు అన్ని వ్యవహారాలు వారే చూస్తున్నారా? మహర్షి: అతడు పనులను పర్యవేక్షిస్తున్నాడు. ఆశ్రమం పనులు ఇతరులు చేస్తుంటారు.
ఇక్కడ ఆ కోర్టు వారు భగవాన్ని అడగాలి కాబట్టి అడిగారు. వాస్తవానికి భగవాన్ని ప్రశ్నించేటువంటి అర్హత, భగవాన్ని ప్రశ్నించేటువంటి అనుభవం ఎవరికీ లేదు. పరమాత్మను ఏమని అడుగుతామండి? ఏదో లాయర్ కోర్సు, జడ్జిలు వీళ్ళంతా ఆయన పోయి ఏమడిగేది ఆయన? వాళ్ళకు కూడా తెలుసు భగవాన్ రమణుని ప్రశ్నించడం అవివేకం అని. అయినా వాళ్ళ ఉద్యోగ ధర్మం చేయాలి కాబట్టి అడిగారు. భగవాన్ మహర్షి చెప్తున్నాడు, అయ్యా నలువైపుల భవనాలు ఆశ్రమాలు పెరుగుతున్నాయి. ఈ రమణాశ్రమము కేవలం ఒక పూరి గుడిసెలో నడిచేది. ఇప్పుడు నలువైపుల భవనాలు కడుతున్నారు, ఆశ్రమాలు పెరుగుతున్నాయి. అవి నేను కోరి కాదు. భవనాలు పెరగడం ఆశ్రమం అభివృద్ధి కాదు. అందుకని నేను మన ఆశ్రమానికి కూడా అప్పుల్లో ఈ ఆశ్రమం నడవాలని పదే పదే ఎందుకంటాను తెలుసా? ఈ ఆశ్రమం అప్పులలోనే నడుస్తూ ఉండవలెను. దానికి మా నాయన వాళ్ళు కూడా అన్నారు, అప్పుల్లోనే నడిస్తే ఎట్లా? అప్పులు కాకుండా ఇక్కడ ఏమాత్రం ఒక ఇరవై లక్షలు మిగిలితే రమణ భాషణములు కాదు కాదు రాజకీయ భాషణములు వస్తాయి. అవి మాట్లాడడానికి మనకు మానవ జన్మ కాదు, ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, అవసరమే లేదు, మనకొద్దు. ఆశ్రమ అభివృద్ధి అంటే ఏదో నాలుగు భవంతులు కట్టడం, సుందరంగా తీర్చిదిద్దడం ఇది కాదు. అవి తప్పని నేను అనను. మన ఆధ్యాత్మిక సాధనను దెబ్బతీయనంత వరకు అవి అవసరమే. ఇక వాటిలోనే మునిగిపోయి భవనాలు కట్టడం, రాజకీయ నాయకుల చేత ఓపెనింగ్ చేయించడం. అందుకని మన ఆశ్రమంలో ఏ కార్యక్రమమైనా రాజకీయ నాయకులతో ఓపెన్ చేయబడింది కానే కాదు. ఇదిగో రేపు కృష్ణాష్టమికి తర్వాత దాన్ని అనుకుంటున్నాం, అది కూడా భక్తులే.
మీరే. అందరూ భక్తులు భజన చేస్తూ ఉండగా దానికి కుంభాభిషేకం జరుగుతుంది. నేను అంతే, ఇంక వేరేది మార్గం లేదు, వద్దు, అవసరం లేదు. కాబట్టి ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన వ్యక్తికి ఇవన్నీ పెద్ద అవరోధాలండి, అవరోధాలు. ఈ మెయింటెనెన్స్ చేయడం, అది చేయడం, ఇది చేయడం, అవి పెద్దగా ఆధ్యాత్మిక దెబ్బది. ఉన్న గుడిసె అయినా నీ మనసు అంతర్ముఖంగా మనగలిగి చల్లగా ప్రశాంతంగా మన మనసు భగవంతుని వైపు అంతర్ముఖం అవుతున్నదా లేదా, దానికి భవనం కావాలనా, పూరి గుడిసె కావాలనా, ఏ స్థలం కావాలండి ఏమండి? అందుకని భగవంతుడు ఏమని, ఈశ్వర సర్వభూతానాం ఎక్కడ కూర్చో ఉన్నాడండి? హృద్దేశే తిష్టతి అర్జున. హృద్దేశే అర్జున తిష్టతి అంటే హృదయములో కూర్చోనున్నాను అర్జున. అర్జున, నేను ప్రతి ఒక్కరి జంతువులలో, ప్రతి ఒక్క మానవ జీవుడు కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో నేను ఏ స్థానంలో కూర్చొని ఉన్నానయ్యా? హృదయం. అంతే. ఈ స్థానములో మనం కూర్చొని పెట్టకుండా కేవలం గర్భగుడిలోనే ఉన్నాడు అని అనుకుంటే అజ్ఞానమా జ్ఞానమా అండి? అజ్ఞానం. గర్భగుడిలోనూ ఉన్నాడు, నీ గర్భంలోనూ ఉన్నాడు, రెండు సత్యమే. గర్భగుడిలో ఉన్నటువంటి వాడే నీ గర్భంలో ఉన్నాడు. అసలు నీ గర్భంలో నుంచి గర్భగుడి వచ్చింది. గర్భగుడి అనేది ఎందుకు సృష్టించారంటే నీ హృదయ గర్భమే అని వెలుపల చూపించడానికి ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఆలయం అనగా దేవాలయం, అనగా దేహాలయం. దేవాలయం దేహాలయం ఒక్కటే, ఆ పేరు అలా వచ్చింది. అది గర్భం. పైనున్నటువంటి శిఖరం తల, కిందున్నటువంటి ధ్వజస్తంభం పాదాలు. అందుకని ధ్వజస్తంభానికి పాదంలాగా పెడతారు ఇట్లా, అంటే కాళ్ళు పడుకొని ఉన్నాడని అర్థం. నీవే పడుకొని ఉండేది, ఇది నీ దేహం. ఈ కూర్చోండే హాలు ఎంత కూడా పొట్ట, అది నీ గర్భం. ఇలా కూర్చుంటే ఎలా ఉంటుందో, ఇలా మహావిష్ణువు కూర్చుంటే ఎలా ఉంటుందో అలా పైకి తల, ఇది గర్భం. ఈ గర్భగుడిలో దేవుణ్ణి ప్రతిష్ఠించున్నాడు. ఇది మానవ దేహం. ఈ దేహాలయమే దేవాలయం అయింది. పూర్వకాలంలో దేవాలయాలు లేవు. శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు ద్వాపర యుగములో గుళ్ళు లేవు, కొద్దిగా ఎక్కడో ఒకటి వన్ ఆర్ టూ.
అసలు శ్రీరామచంద్రమూర్తి ఉన్నప్పుడు గుడే లేదు. ఎందుకనగా ప్రతి ఒక్కరికి మన దేహాలయమే దేవాలయం అని సాధన చేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు దేహాలయములో పరమాత్మ లేడు అనుకుని ఎక్కడో బయట ఉన్నాడు అనుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది కాబట్టి ఆలయాల సంఖ్య పెరిగాయి. మనం అక్కడికి పోందే కానీ నిద్ర పడదు. అక్కడ తోసుకోవాలి, కొట్టుకోవాలి, గోవిందా గోవిందా అంటే మోక చేతితో కుమ్మాలి. ఎందుకండి ఈ రాద్ధాంతరం? కూర్చోరాదా? ఇదిగో ఇలాంటి ఆశ్రమాలు ప్రశాంతంగా ఉన్నాయి, కూర్చో, విను, సాధన చెయ్యి, మనసు ఎలా పోతున్నదో చూడు, సరిపోతుంది. ఇది సాధన. అందుకని భగవాన్ నేను వాటికై అడగను, నేను ఎవరిని అడగలేదయ్యా. అయ్యా మీరు భవనాలు కట్టండి, భవంతులు కట్టండి, కాటేజీలు కట్టండి, నేను అడగను, నాకు అంత అవసరం లేదు. వారి నిర్మాణాన్ని ప్రతిఘటించను, అతన్ని కడతా ఉంటే వద్దని కూడా అన్నాం. నేనెవరు? కడితే నాకేమి, కట్టకపోతే నాకేమి? ఏనా ఇది రావాల్సింది మనకు. ఏది జరిగినా ఒకటే. నేను వలదన్నది కూడా కొన్ని జరుగుతూ ఉండడం నాకు తెలుసు. ఇప్పుడు అర్థమైందా? ఆశ్రమంలో పలానా వాళ్ళు మనం చెప్పిన మాట వినలేదు అని నేను మనం ఎవరైనా బాధపడచ్చా? రమణ మహర్షి చెప్తేనే ఏం లేదయ్యా, మనం చెప్తేనే వాళ్ళు ఎవరు? ఆయన ఏదో చెప్తారా గోపినాయన నువ్వు కానీరా. ఏనా? ఇప్పుడు ఆడ చిన్న గుడి కట్టను ఆయన అన్నాం అనుకో, అయినే వాళ్ళు ఎవరు వింటారు పాపం, ఎదురు లేనప్పుడు కట్టరాను ఆయన చెప్తాడు. కానీ ఎంత డూప్లికేట్, నేను వస్తుండేది కూడా డూప్లికేటే. నేనేమన్నా మిమ్మల్ని మార్చడానికి వస్తున్నానని మీరు అనుకుంటున్నారేమో. ఇవన్నీ మోసాలే. నా మోసం ఏంటంటే నన్ను నేను సంస్కరించుకోవడానికి ఇక్కడికి వస్తున్నాను, మిమ్మల్ని ఉద్ధరించడానికి కాదు. నా పని నాది, ఎవరు ఎవరిని మార్చలేరు. అలా మారిపోతారని, ఈ ప్రపంచమంతా మారిపోతుందని నేను చెప్తే వీళ్ళంతా వింటున్నారని అనుకోవడం చాలా పొరపాటు. బుద్ధి కర్మానుసారిని, నీ పూర్వజన్మములో నీకు ఎటువంటి తలంపులు వస్తున్నాయో వాటి ప్రకారం నడుస్తుంటావు నువ్వు. కాకుంటే నాలుగు మంచి మాటలు చెప్తాం. మీరు యాక్టర్లే, నేను యాక్టర్నే, ఇద్దరం నటిస్తుంటాం. అవునా నాయనా ఆయన చెప్పేది అది మీరు చెప్పేది యాక్షనే. నేను కూడా నాయనలారా మీరు వింటున్నారా, గొప్ప తల్లులరా, గొప్ప తండ్రులరా, అది యాక్షనే. ఈ రెండు యాక్షన్లు జరుగుతూ నాటకం జరుగుతూ ఉంటుంది. అది సత్యం, అది మీకు తెలుసు, నాకు తెలుసు, పైనుండి పరమాత్మ కూడా తెలుసు. ఎవ్వరు మారరు. నీ బుద్ధి కర్మానుసారం నడుస్తుంటావండి, అది నాకు కూడా తెలుసు. అది రమణులు చెప్పింది. అది నేను వద్దు అన్నటువంటివి కూడా జరుగుతూనే ఉంటాయి.
ఏమండి, కృష్ణుడు దేవుడా కాదండి? కృష్ణుడు చెబితే దుర్యోధనుడు ఏమని విన్నాడా? ఇప్పుడు అర్థమైంది. కృష్ణుడు చెబితే దుర్యోధనుడే ఎన్లా, రమణులు చెబితే వాళ్ళ తమ్ముడే ఎన్లా. మనం చెప్తేనే వాళ్ళు ఎవరండి? మనం ఎంత ఆకులో ఆకు, సీమలో సీమ, మనం ఒక బడుగు జీవులు. మనం చెబితే మారిపోతారు అనుకోవడం కంటే అజ్ఞానం వేరేది లేనే లేదు. కాకుంటే వాడి వాడి సాధన వాడిది, నీ సాధన నీవు అంటే మా రామ్మ నాలుగు మాటలు విన్నాయని అంటాం. ఎందుకంటే ఏదో మంచి మాటలు వింటే బాగుపడతామని. నేను వస్తున్నది కూడా నా బాగుకే కానీ ఇతరుల బాగు కాదు. ఫస్ట్ నేను బాగుపడాలి కదా. ఒక నియమం పెట్టుకోవాలి, ఒక సాధన చేయాలి. అలా భగవాన్ కూడా అదే చెప్తున్నాడు. అయ్యా, నేను వలదన్నవి కూడా జరుగుతూ ఉండటం నాకు తెలుసు, అవి అట్లు జరగడం విధి అనుకున్నాను. ఆహా, జరుగుతూ ఉంటాయి, కాలం జరుగుతూ ఉంటుంది. ఇది నేను చెబితే మారిపోవడం అనేది జరగదయా, తనిష్టంగా తను జరుగుతూ ఉంటాయని రమణ అంటున్నారు, అది విధి. అందువల్ల వానిని కాదని ఒక బలమైన కర్త, ఒక బలమైనటువంటి విధిరాత నడుపుతూ పోతుంది. అందుకని ఆ శ్లోకం అన్నారేమని, హరనాపి హరేనాపి బ్రహ్మనాపి సురైరపి లలాట లిఖితాం రేఖం పరుమారుష్టం నశక్యతే. ఎంత మంచి మాట. హరనాపి శివుడే అయినా, హరేనాపి విష్ణువే అయినా, బ్రహ్మనాపి బ్రహ్మదేవుడే అయినా, సురై దేవతలే అయినా, అపి అయినప్పటికీ లలాట, లలాటం అంటే ఏ భాషలో రాసినాడు సార్? ఇంగ్లీషా లాటినా అనబాకండి. దీనికి మళ్ళీ ఏ రైటింగ్ అని అంటే మళ్ళీ ఇంకొక శాస్త్రం బయలుదేరుతుంది. నేను చదువుతాను టాప్ చేసి పదివేలు ఇస్తే నేను చెప్పేస్తానని ఇంకొక శాఖ బయలుదేరుతుంది. ఆ రేఖ కాదు ఇది. నీ మనస్సు, మైండ్ అంటే మనస్సు, నీ మనోఫలకం లోపల లిఖిస్తారు. అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా బుద్ధి కర్మానుసారిని, గత జన్మలలో నీవు ఆలోచించి ఏమేమి ఆలోచించి ఏమేమి నడవడికలు చేసి ఆ ప్రారబ్ధమైన శరీరాన్ని వదిలిపెట్టావో ఆ ప్రారబ్ధ కర్మానుసారమే ఇప్పటికున్నటువంటి మైండ్లోకి ఆ ఆలోచనలు వస్తుంటాయి. అందుకని ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని మార్చలేరు.
ఏమండి, ఎందుకు మార్చలేరంటే అది కోటాను కోట్ల జన్మల నుంచి నీకున్నటువంటి ఆలోచన, నీ ప్రారబ్ధం, అది నా ప్రారబ్ధం. ఇది ఒకరి ప్రారబ్ధం ఇంకొక ప్రారబ్ధాన్ని మార్చడానికి వీలు పడదు. అయితే ఇంత కొన్ని మార్పులు చేసుకోవచ్చు, కానీ బలంగా ఏనైనా బలంగా ఆ విషయాన్ని నిలబడేటప్పుడు తేడా వస్తుంది, బలంగా ఆ విషయంలో తేడా వచ్చేస్తుంది. ఇది నేను చెప్పేది. కొన్ని వినొచ్చు, చిన్న చిన్నవి నడుచుకుంటూ చేయొచ్చు. అందుకని భగవాన్ అందువల్ల నేను కాదన్నయ్యా, ఏది జరిగినా సరే, అభివృద్ధి చే ఏదో భవనాలు కడుతున్నా సరే, ఏమీ లేవు కేవలం పూరి గుడిసెలలో నివసిద్దామా సరే. ఈ సరే అనేది ముఖ్యమైనది. ఆధ్యాత్మిక జీవికి ఉండవలసిన ప్రాథమిక లక్షణం సరే, మంచిది. దీన్ని అసమర్థత అనుకోకూడదు. ఈ విధంగా సంసారము ఒక సరే అన్నటువంటి అక్షరంతో గడిపేయచ్చు. ఏమండి, బంధువులు మనం తిట్టారు సరే, పొగిడారు సరే, భర్త నిన్నేమన్నా అన్నాడు సరే, భార్య నిన్నేమన్నా సరే, బిడ్డలు ఏమన్నా తిట్టారు సరే, తండ్రులు ఫాదర్స్ డే అని పొగిడారు సరే, సరే అని పోతూ ఉంటే జీవితం జీవితమే ఒక ఆగని వాహిని, తెలియదులే ఏ తీరం. ఆ తెలియని తీరం సాగిపోతుంది. మన జీవిత గమనం గమ్యం ఎప్పుడో అప్పటి వరకు సాగించి దేహాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ ఇంకొక దేహం ధరిస్తూ ఉంటుంది. కాబట్టి అయ్యా, ఇప్పటి సర్వాధికారి మీకు వారసులా? ఏమండి, సర్వాన్ని త్యజించినటువంటి పరమాత్మకు వారసులు ఉంటారా అండి? ఇది నా వారసత్వం అనుకుంటే జ్ఞానమా అజ్ఞానమా అండి? అజ్ఞానం. ఇప్పుడు ఈ ఆశ్రమం నా వారసత్వం అని అన్నాను నేను, మీరంతా పక్కపక్క నవ్వరా? ఈయనకి కూడా ఇవన్నీ ఉన్నాయా? ఎవరు మనం? ఈ కాస్త ఊపిరి పోతే ఏనాయనా నాయనా అనగలిగిన మీరు ఏం చేయగలరు? ఈ దేహాన్ని తీసిపోయి ఆడేదో ఇసురు కొట్టి ఏదో నాలుగు మాటలు చెప్తున్నాడమ్మా నాయన, మంచోడు. ఒక నెల గుర్తు పెట్టుకుంటారు, ఓహో అంటే ఇంకొక సంవత్సరం పోటీ ఎప్పుడన్నా, తర్వాత లేదు, ఎవరకు వారే. కాబట్టి ఇదంతా కూడా నాటక రంగం. ఈ నాటక రంగములో ఆ శరీరం ఉన్నంత వరకు దాన్ని ప్రాముఖ్యతనిస్తారండి. శరీరం పోయిన తర్వాత ఎవరేం చేయలేరు.
అవన్నీ ఒట్టి మాటలేదు. అందుకని వారసుడు అనేది కూడా అజ్ఞానం. ఇవి నా కొడుకులకే చెందాలి, నా కూతుర్లకే చెందాలి, అది చాలా అనుకోవడం కష్టం. నువ్వు కష్టపడి సంపాదించేవండి, కొడుకు తాగుబోతాడు జన్మిస్తే ఆ ఆస్తి ఎవరి పాలు? కాబట్టి అవును, నిర్వహణ మాత్రమే అన్నాడు భగవాన్. దీని నిర్వహణకు మాత్రమే వారసత్వం. ఆస్తుల విషయంలో, సొంత ఆస్తుల విషయంలో అది చెల్లుబాటు. కానీ ఇప్పుడు ఆశ్రమాలు లేవు, రమణాశ్రమాలు కూడా అలా అంత స్థాయిలో లేదు, రమణులు ఉన్నట్టుగా అంత లేదు. అక్కడ ఆస్తి గొడవలే. ఇంతెందుకు కాలజ్ఞానాన్ని బోధించిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కందిమల్లయ్యపల్లిలో రెండు రచ్చలు కోర్టు కేసులు ఇప్పటి వరకు తీరలా. రెండు కుటుంబాలు కొట్లాడుతున్నాయి, కూతురు బిడ్డలు, కొడుకు బిడ్డలు. ఎక్కడ ఆస్తులు గొడవలే. అందుకని మన ఆశ్రమం అదృష్టం అంటది. ఎందుకంటే ఇది ఎట్లా కడుతున్నామో ఎక్కడో అసలు దీనికి సర్వే నంబర్ కూడా ఏమో తెలియదు. సర్వే నంబర్ ఒక దగ్గర ఉండదు, దీని ఒక దగ్గర కడుతున్నాం మనం. ఇది కూడా ఒక మంచి, ఇది నాదనే దానికి లేదు. ఇది ఎందుకు లేదంటే ఇది ఎప్పుడు కలిసిపోతుంది కాలగర్భంలో. ఇది మనం ఉన్న వాళ్ళకే జరుపుతారేడా, తర్వాత ప్రసక్తే లేదు. మహామహా ఆశ్రమాలే మూలపడిపోయినాయి మందింత. ఏదో జరుగుతుంది కొద్ది కాలం అయిపోతాం. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు అన్ని వ్యవహారాలు వారే చూస్తున్నారా? అన్ని వ్యవహారాలు ఆయనే చూస్తున్నారా? పర్యవేక్షిస్తున్నారు. అతడు పనులను పర్యవేక్షిస్తున్నాడు. ఈయన కోర్టు వాళ్ళకి చెప్తున్నాడు, ఇది ఆధ్యాత్మికం కాదు కదా, వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఆశ్రమం పనులు ఇతరులు చేస్తుంటారు, ఆయనే కదా కొంతమంది ఇతరులు కూడా చేస్తూ ఉన్నారు. సో ఆయన పర్యవేక్షకుడు, వారసుడు అంటూ ఎవరు లేరు. అందుకని దాన్ని ఆయన, మీరు ఏ ఆశ్రమానికి చెందినవాళ్ళు, బ్రహ్మచర్యమా, గృహస్థమా, వానప్రస్థమా, సన్యాసమా అంటే అత్యాశ్రమి అన్నాడు ఆయన. అత్యాశ్రమి అంటే వాళ్ళకే అర్థం కాలే, ఇది ఎక్కడ స్వామి, మేము ఈ పేరే ఏం లేదన్నారు. ఈ నాలుగింటికి దాటి అన్నాడు ఆయన. నాలుగింటికి దాటి ఇంకొక ఆశ్రమం ఉందా? నాలుగు ఆశ్రమ ధర్మాలు నాలుగనే విన్నామే. బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం, ఇవి విన్నాం స్వామి, ఇంకొకటి ఏం లేదు. ఆ వినబడందే అత్యాశ్రమి. వీటన్నిటికి అతి వీటన్నిటికంటే అతిక్రమించింది, వీటికన్నిటిని దాటింది, దాని పేరు అత్యాశ్రమి. అది నేను అన్నాడు. వాళ్ళు ఆయన పాదాలకు మొక్కుకొని, ఈశ్వర, అరుణాచలేశ్వరుడైన రమణ భగవాన్ని మేము ప్రశ్నించాం, మాకేమన్నా పాపం అంటుకుంటుందేమో, ఎందుకంటే మహాత్ముల మనస్సు బాధపడరాదు.
అందుకని పెద్దలతో మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అందుకని ఆ శ్లోకం చెప్పారు వాళ్ళు, మహాత్మానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశ. వాళ్ళ మనసు కించిత్ అలా బాధపడితే కొంచెం ఏం జరగవు, అట్లనే మంచిది కూడా కాదు. అందుకని రమణులకు మొక్కుకొని భగవాన్ మమ్మల్ని క్షమించే, ఏదో అడిగా తెలియదు అని వాళ్ళు పాద నమస్కారం చేసి వెళ్ళిపోయారు. దానికి తగిన విధంగా భగవంతుడు కూడా ఆ విషయాలు చెప్పాడు. హరి ఓం తత్సత్.